హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొంచెం అన్నా హెల్ప్ అవుతాయి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ అయితే ఈరోజు ఏం జ్యూస్ అనుకుంటున్నారు చెప్పండి? ఇవైతే పచ్చి పసుపు కొమ్ములండి. ఇప్పుడైతే మనకైతే కొన్ని ఒక్కో సీజన్ అప్పుడు ఏంటంటే మనకి ఇలా పచ్చి పసుపు కొమ్ములు కూడా దొరుకుతాయి. కొన్ని సూపర్ మార్కెట్లో కూడా ఉంటున్నాయండి ఇవి. ఇదిగోండి, ఇలా అయితే నేను ఈరోజు ఒక పచ్చి పసుపు కొమ్మని, 3 క్యారెట్లు, ఒక బత్తాయి, ఒక నిమ్మరసం ఇందులో కొద్దిగా ఎక్కువ కలుపుకోవాలండి. మీకు చూపించడం అలా చూపించాను. ఇదైతే మనమైతే మెల్లిగా అల్లాన్ని ఎలా చెక్కు తీస్తామో అలా చెక్కు తీసేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చి పసుపు కొమ్మ జ్యూస్ తాగడం వల్ల అయితే మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కొద్ది ఘాటుగా అనిపిస్తుంది కానీ మెల్లిగా కొద్దిగా నిమ్మరసం తేనె కలుపుకుంటే చక్కగా తాగేయచ్చు. వీటిని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసేసుకుని ఇందులో అయితే కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని ఉసిరికాయ ముక్కలు, ఈ బత్తాయి ప్లేస్లో కమలా ఉన్నా కూడా ఇలా మనం ఇలా తొనల్లా తీస్తాం కదండి, ఆ తొనల్లా తీసేసి గింజలు కూడా ఇలా తీసేస్తే మనం ఆ చిన్న చిన్న ముక్కలా కట్ చేసి దాంతోపాటు వేసేసుకోవచ్చు. లేదంటారా మనం ఇలా జ్యూస్ చేసినప్పుడు ఆ జ్యూస్ను కూడా తీసి కలుపుకోవచ్చు. ఇలా కాకపోయినా అలా వేసేస్తే ఆ పల్పు కూడా వెళ్తుంది కాబట్టి మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే మనం ఇలా ఈ పచ్చి పసుపు కొమ్ములతో ఈ జ్యూస్ తాగడం వల్ల కీళ్ళ నొప్పులు, వాపులు చాలా తొందరగా తగ్గుతాయండి. రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. మనకు గుండె సమస్యలు అనేవి రావు. క్యాన్సర్ కణాలు కూడా నాశనం అవుతాయి. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పసుపు కొమ్మనైతే మనం మెత్తగా ఇలా పేస్ట్ చేసి వేడి నీళ్ళల్లో కూడా వేసుకొని మనం తాగొచ్చు. దానికంటే ఇలా తాగామనుకోండి టేస్ట్ బాగుంటుంది, ఈజీగా తాగేయగలుగుతాము. ఇదిగోండి, ఇదైతే చక్కగా మనం ఇలా మిక్సీలో ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకొని ఇదైతే వడగట్టుకుంటే మనం తాగడానికైతే బాగుంటుంది. ఈ పసుపు కొమ్మ దొరికినప్పుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అయితే మీరు మన వీడియోస్లో చూశారు కదా, నేనైతే ఈ పసుపు కొమ్ములను మామూలుగా ఒక సంవత్సరానికి సరిపడా కొనుక్కొని వాటినైతే అప్పుడప్పుడు పసుపు అయిపోయినప్పుడల్లా బయట ప్యాకెట్ పసుపు అయితే అసలు కొన్ను. అది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నేనైతే పసుపుని ఇంట్లోనే గ్రైండ్ చేస్తాను. మన వీడియోస్లో ఉందో ఒకసారి చూడండి.
ఇదిగోండి చక్కగా మనం ఇలా అదంతా మిక్సీ చేసేసుకున్నాక మనకి చూడండి కలర్ కూడా మంచి పసుపు కలర్లో వచ్చింది. ఇందులో అయితే కొద్దిగా తేనె మనకి ఎంత సరిపోద్దో చూసుకొని ఇందులో కొంచెం ఒక స్పూన్ ఎక్కువే వేసుకోవాలండి. ఇది కొద్దిగా ఘాటుగా ఉంటుంది. నిమ్మరసం అయితే మామూలు జ్యూసుల్లో అయితే మనం క్యారెట్, బీట్రూట్ వాటిల్లో అయితే మనం ఒక్క నిమ్మకాయ కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో అయితే నేను 3 నిమ్మకాయల రసం పిండాను అనమాట. ఎందుకంటే ఇది కొద్దిగా ఘాటుగానే ఉంది. పిల్లలకి ఇచ్చేటప్పుడైతే పసుపు కొమ్మని కొద్దిగా సగం ముక్క తీసుకోండి. మీరు చూసారు కదా, మనం అయితే ఇలా పెద్దది వేసాము. ఇదిగోండి మా పాప అయితే 3 గ్లాసులు, మా పెద్ద అబ్బాయి ఎలాగో తాగడు, 3 గ్లాసులు తీసుకొచ్చింది. ఇదిగోండి మనం కొద్దిగా ఘాటుగానే ఉందండి. మా చిన్నోడైతే ఈజీగా తాగేశాడు, నాకే కొద్దిగా కష్టంగా అనిపించింది. ఇదైతే మనకి మంచి యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. కొద్దిగా తాగినాక అంత అనిపించలేదండి, ఇంకా మిగతాది కూడా తాగేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అంత ఎక్కువ ఘాటు తాగలేమనుకుంటే పసుపు కొమ్మని కొద్దిగా తగ్గించుకోండి, చిన్న మొక్క వేసుకోండి. మనకి ఒక్కోసారి గొంతు పట్టేసినట్టు, గొంతు నొప్పిలాగా, ఎక్కువ దగ్గున్నా ఆ సిరప్లు ఈ సిరప్లు కాకుండా ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నదైతే చాలా తొందరగా తగ్గిపోతాయి. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. ఇలా అయితే నేను ఇలా పోస్తున్నానండి ఒక బాటిల్ అయితే. ఇంకా మా ఇంటి ఎదురు అపార్ట్మెంట్లో ఉంటారు జ్యోతి గారని. ఫస్ట్లో అయితే ఒక 6 ఏళ్ల నుంచి ఉంటున్నాం, కానీ ఆవిడ మాకు ఎప్పుడు పరిచయం లేరు. అయితే ఒక 2-3 నెలలు అవుతుందండి. ఒకరోజు అయితే విజయ్ గారు విజయ్ గారు అని కేకేస్తున్నారు. ఎవరా అని చూశాను. చూస్తే మీ వీడియోస్ చూస్తున్నామండి, చాలా బాగున్నాయి అన్నారు. ఇంకా అప్పటి నుంచి అయితే జ్యోతి గారు నాకు చాలా మంచి ఫ్రెండ్ అయిపోయారు. అప్పుడప్పుడైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంక ఈరోజు అయితే నిన్నే నాకు కాల్ చేశారనమాట, ఇలా ఊరి నుంచి వచ్చామండి, ఇలా రన్నింగ్ నోస్ ఉంది, ఇలా వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకే కొద్ది బాగాలేదని. సరే ఇంకా ఈ జ్యూస్ తీసుకెళ్ళిద్దామని చెప్పి నేనైతే వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళాను. ఇదిగోండి ఇంకా ఇచ్చేసి వచ్చిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్లో అయితే ఎప్పుడో చూపిస్తుందని అనుకోకండి, ఇది చాలా హెల్దీ, మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది. నేనైతే అన్ని రకాల గింజలు నానబెట్టానండి. ఇందులో అయితే ఒక్క సోయాబీన్స్ అయితే వేయలేదు. థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే సోయాబీన్స్ని అయితే తీసి పక్కన పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే సోయాబీన్స్ అలాంటివి తింటే మనకి థైరాయిడ్ లెవెల్స్ పెరుగుతాయి అంటారు. నేనైతే సోయాబీన్ అయితే కంప్లీట్గా అసలు వాడనండి. ఇంకా ఆ గింజలన్నీ నానబెట్టేసి రాత్రే నానబెట్టుకుంటే మనకు పొద్దునకు చక్కగా నానిపోతాయి. కుక్కర్లో వేసి ఒక 4 విజిల్స్ పెట్టామంటే ఇలా మెత్తగా ఉడికిపోతాయండి. దాంతోపాటు నేనైతే కొన్ని క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, ఇందులో అయితే కీరా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలా కట్ చేశాను. ఇందులో పచ్చి కొబ్బరి వేసుకుంటే అది ఇంకా బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. చక్కగా ఇలా కలిపేసుకుంటే చక్క బాగుంటుందండి. మంచి వెజిటేబుల్స్ వెళ్తాయి మనకి, మంచి కావాల్సినంత ప్రోటీన్ అందుతుంది. బ్రేక్ఫాస్ట్ ఇలా తిన్నామంటే ఎంత తేలిగ్గా ఎంత హాయిగా ఉంటుందో మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి. ఇందులో అయితే మామూలుగా ఇలా తినలేము అనుకున్న వాళ్ళు కొద్దిగా నిమ్మరసం, మిరియాల పొడి అలా చల్లుకోవచ్చు. ఇలా చేసేసి చక్కగా పిల్లలకి ఒక బౌల్ నిండా ఇచ్చేసేయండి. వాళ్ళకు కూడా చాలా లైట్గా అనిపిస్తుంది. కాలేజీలకు వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా వాళ్ళు కూడా ఇలా బద్ధకంగా ఉన్నట్టు అస్సలు అనిపించదు. చాలా బాగుంటుందండి. మీరు కూడా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని అప్పుడప్పుడు ట్రై చేసి చూడండి. ఇది ట్రియోలో కొన్నాను ఈ జగ్ అని చెప్పాను కదండి, ఇదైతే చాలా బాగుంది. అయితే ఇందులో అయితే మనం ఈ వాటర్ మనం అప్పుడప్పుడు ఒక గ్లాస్ ఒక గ్లాస్ అలా తాగుతున్నాం అనుకోండి, మనం చాలాసేపు ఏదైనా తినకుండా ఉన్నామంటే మన నోటి నుంచి అయితే ఒకలాంటి స్మెల్ వస్తుంది, అలా కూడా ఉండదన్నమాట. ఈ పుదీనా ఫ్లేవరు చక్కగా ఈ ఆరెంజ్ ఒకటి, లేకపోతే బత్తాయ, ఈ నిమ్మరసం ఇదంతా కలిపండి తాగుతుంటే మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఇది డీటాక్స్ డ్రింక్ లాగా కూడా పనిచేస్తుంది. ఎన్ని గంటల సేపు ఎలా ఉంచుకోవచ్చు అని అడిగారు సత్యశ్రీ గారు. అందుకనే ఇదిగోండి, ఇదైతే మనం మార్నింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ వరకు అయితే తాగేయచ్చు. ఆ నీళ్ళు అయిపోయినా మళ్ళీ మనం నింపుకోవచ్చు అందులో. ఈ పుదీనా ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా తాగడానికి కూడా మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. నేనేం చేశానంటే ఆ నీళ్ళు అన్నీ అయిపోయినాక ఏది వేస్ట్ చేయకూడదని అందులో ఉన్న ముక్కలను కూడా తిందాంలే, కీరా ముక్కలు అవన్నీ ఉన్నాయి కదా అనుకున్నాను. అనుకుంటే అవన్నీ అండి ఈ రసం అంతా దిగుతుంది కాబట్టి అవి చప్పగా అయిపోయినాయి, అసలు టేస్టే లేవన్నమాట. మనం ఎక్కువసేపు ఉంచేసరికి దాని ఫ్లేవర్, వాటి ఫ్లేవర్స్ అన్నీ అందులో దిగుతున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా లంచ్లో అయితే ఇదిగోండి, ఇంకా మా చిన్న అబ్బాయి వెళ్ళిపోతున్నాడండి, నేను వాడికి బాయ్ చెప్తున్నాను. తర్వాత పైన మీకు చెప్పాను కదండి, పైన అయితే మెంతికూర అయితే నాకు ఎవరికైనా అండి మెంతికూర చాలా ఈజీగా వస్తుంది. ఎప్పుడో ఉన్న పాలకూరతో కూడా ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చినాయో. నేనైతే వీటిని అలా వేళ్లతో కిందకి తీసుకొచ్చేస్తే నాకేంటంటే కడుక్కోవడం కష్టం అవుతుందని నేనే ఆ వేళ్లతో పాటు అక్కడే కట్ చేసేస్తాను. ఈ మట్టిని తర్వాత నేనేం చేస్తానంటే పైన కింద అందులోనే అది కూడా మనకి ఎరువులాగా పనిచేస్తుంది. మనం బయట కొంటే చూడండి మెంతికూర 10 రూపాయలకి చిన్న మన వేలంత కూడా ఉండవు, చిన్న చిన్న కట్టలు వస్తాయి. మనం అదంతా క్లీన్ చేస్తే ఒక గుప్పుడు కూడా మనకు అవ్వదనమాట. మనం ఇలా ఒక గుప్పుడు మెంతులు చక్కగా కుండీల్లో వేసేసుకున్నాం అనుకోండి, చాలా వచ్చింది నాకైతే.
నేను ఎప్పుడైనా ఆమ్లెట్లు వేసినా ఏదన్నా వేసినప్పుడైతే ఈ మెంతికూరని గుప్పుడు కోసుకొచ్చి చక్కగా ఆమ్లెట్ వేసి పిల్లలకి ఇచ్చేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు కందిపప్పు పెసరపప్పే కాకుండా ఇలా అన్ని రకాలు వేసిన పప్పుతో ఏదన్నా ఆకుకూర వండి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి అన్ని రకాల ప్రోటీన్స్ అందుతాయి. ఇదిగోండి, ఇది కందిపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పును మైసూరు పప్పు అంటారు కదా. ఇలా అన్ని పప్పులను మనం కలుపుకోవచ్చు, లేకపోతే అలా కలిపిన ప్యాకెట్స్ కూడా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. మెంతికూరనైతే మన ఇంట్లోదే కాబట్టి ఒక్కసారి నీట్గా కడిగేసుకుంటే చాలండి. నేనైతే ఆ కాడలతో పాటు వేసేస్తాను. అలా వేయడం వల్ల మనకు మంచి ఫైబర్ కూడా అందుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా బెస్ట్ అనమాట. ఆకుకూరలండి, తోటకూరే కానీ గోంగూరే కానీ ఏదైనా మెంతికూర అయినా చక్కగా మనం అప్పుడప్పుడు వారంలో 3-4 సార్లు అయితే నేను ఆకుకూరలు కంపల్సరీ వాడతాను. ఇదిగోండి, కుక్కర్లో వేయకుండా చక్కగా గిన్నెలో వేసి వండితేనే చక్కగా ఉడికిపోద్ది, టేస్ట్ బాగుంటుంది. నేనైతే పప్పు గుత్తితో కూడా మెదపలేదు, చింతపండు వేయలేదు. ఇలా నిమ్మరసం పిండి చూడండి, అబ్బా టేస్ట్ చాలా బాగుందండి. ఉట్టి పప్పుతోనే తినేయచ్చు అనమాట. ఇది అన్నంలోకే కాదు, చపాతీల్లో పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక చిన్న లేత సొరకాయ ఉంది. ఇది ఏం వండు, దీంట్లో పాలు పోసి వండుదామా ఎలా చేద్దామని అనుకుంటున్నాను, లేకపోతే సొరకాయ పచ్చడి చేద్దామా అని. సొరకాయ పచ్చడి కంటే ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని మనం కొద్దిగా తాలింపులు వేసుకొని కారం వేయకుండా నేనైతే ఇందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర లేనప్పుడైతే కరివేపాకు కూడా వేసి ఇలా ఇదిగోండి ఇలా ముక్క చెక్కలాగా మనం ఇలా చాపర్లో వేసుకొని చక్కగా కట్ చేసేసామంటే, మిక్సీలో అయినా సరే ఒక్క తిప్పు తిప్పామంటే ముక్క చెక్కలాగా అయిపోద్దండి. ఈ కూరకి ఏంటంటే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. మనం కూర అంతా మగ్గిపోయినాక ఆ నీటితోనే కూర చక్కగా మగ్గిపోతుంది. ఈ మనం ఇలా పేస్ట్ చేసిన కొత్తిమీర పచ్చిమిరపకాయల పేస్ట్ని ఇలా వేసేసి చక్కగా ఇలా కలిపేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. సొరకాయని తినని వాళ్ళు కూడా తింటారు. మనకి పావని గారు కామెంట్ చేశారండి, హాయ్ అంటే మీ వీడియోస్ చూస్తున్నాను, అప్పటి నుంచి అయితే మేము డైలీ ఇంకా అందరం బ్రౌన్ రైసే తింటున్నామని. నేనైతే కుక్కర్లో వేయకుండా ఇలా గిన్నెలో వండి చూపించాను చూడండి, చక్కగా పొడి పొడిగా వచ్చింది. ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక 4 గంటలు కానీ 5 గంటలు కానీ ముందు నానబెడితేనే మనకైతే మెత్తగా అన్నం అవుతుంది. ఇదిగోండి, తర్వాత అయితే మెంతికూరతో నేను ఆమ్లెట్లు వేద్దామని చెప్పి ఇలా మెంతికూరనైతే ఈరోజు మెంతికూర స్పెషల్ అనుకున్నారా, ఒక గుప్పుడు ఎక్కువ మిగిలిందండి. ఇంకా సరే ఆమ్లెట్ వేద్దామని చెప్పి ఇదిగోండి. అయితే సాల్ట్ మీరు ఏది వాడుతున్నారని కూడా అడిగారు కదా, ఇదిగోండి హిమాలయ వాళ్ళది ఆర్గానిక్ పింక్ సాల్ట్ అయితే చాలా బాగుంది. చాలా రోజుల నుంచి నేను ఇదే వాడుతున్నాను. దాంతోపాటు మనకి ఇంటి వైపు కళ్ళుప్పు వస్తుంది కదండి, అది కూడా తీసుకుంటాను.
ఇంకా ఫ్రైల్లోకి ఇలా మనం ఆమ్లెట్లు అవి వేసినప్పుడు సాల్ట్ అయితే ఇది వాడుకుంటే చాలా బాగుంది. ఇదిగోండి ఒక 5 కోడిగుడ్లు వేసాను. ఈ మెంతికూర అయితే గుప్పుడు కంటే ఎక్కువే వచ్చింది. నేనైతే మామూలు ఆమ్లెట్ కంటే ఎప్పుడైనా బ్రౌన్ బ్రెడ్ అలాంటివి ఉన్నప్పుడైతే ఇలా మెంతికూర కానీ పాలకూర కూడా వేసుకోవచ్చండి. సన్నగా కట్ చేసి మనం ఆమ్లెట్లో వేసామంటే టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు మనకి ఆకుకూర కూడా వెళ్తుంది. పిల్లలకైనా సరే ఒక్కోసారి మనం ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలా, పిల్లలు ఎప్పుడన్నా స్కూల్ నుంచి కానీ కాలేజ్ నుంచి వచ్చినా ఏమన్నా పెట్టమ్మా అన్నప్పుడైనా సరే కూడా ఇలా చక్కగా ఏదన్నా ఆకుకూరలు కలిపిన ఆమ్లెట్ వేసి ఇచ్చేసి చూడండి, వాళ్ళకి చాలా కడుపు నిండుగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. నేనైతే ఒక్కొక్క చిన్న చిన్న వేయాల్సింది మొత్తం ఒక్కసారి వేసేసాను. ఇదిగోండి ఈరోజు లంచ్ అయితే. ఈ పండక్కి మనం ఈ మధ్య ఆయిల్ కూడా ఎక్కువ వాడుతున్నాం కదండి. ఇలా ఈ కూరలకైతే చాలా ఆయిల్ తక్కువ పట్టుద్ది. చక్కగా ఇలా బ్రౌన్ రైసు మనకి పావని గారు చెప్పినట్టు పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా అందరూ ఇది అలవాటు చేసేసుకున్నారనుకోండి, పిల్లలకు కూడా చక్కగా అలవాటు అయిపోతుందండి. ఇలా బ్రౌన్ రైసు ఇలా ఇదిగోండి ఆమ్లెట్ని అయితే ఇలా ముక్కల్లా కట్ చేసి పెట్టాను. బ్రౌన్ రైస్లో మనం ఇలా కూరలు ఎక్కువగా తిన్నామంటే కడుపు నిండుగా అనిపిస్తుంది. చాలాసేపటి వరకు అయితే అస్సలు ఆకలి వేయదు. ఇంకా ఈ గ్రేప్స్ అయితే ఉన్నాయండి, ఇవైతే కొద్ది కొద్దిగా ఉన్నాయి, ఇంకా జ్యూస్ చేయడానికి అవ్వదని చెప్పి పిల్లలకి ఎప్పుడైనా మనం ఈవినింగ్ ఏదైనా అడిగినప్పుడే స్నాక్స్ కింద అయితే ఇలా ఫ్రూట్స్ ఇచ్చేసామంటే పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోతుందండి. మనం అలాగే పక్కన పెట్టేసి ఉంచామంటే అవి అయితే తొందరగా పాడైపోతాయి. ఇంకా మనమైనా సరే ఇంకా సాయంత్రం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు ఒక కమలాకాయో ద్రాక్ష పళ్ళు ఇదిగోండి. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి అయితే 3:30 అయింది. అయితే గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంది, చేద్దాం చేద్దాం అనుకుంటున్నానే కానీ అలాగే పక్కన పెట్టేసి ఉంచాను. ఇంకా ఈరోజు అయితే చేద్దామని చెప్పి కట్ చేశానండి. ఇంకా ఎక్కువ చేస్తే నాకు మిగులుతాయి కదా, అందుకనే ఆ ప్యాకెట్లో మనకి ఎప్పుడన్నా కొద్దిగా కావాలంటే కొంచెమే సగం ప్యాకెటే చేసుకోవచ్చు. లేదు అన్నీ చేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా పిల్లలకైతే అప్పుడు ఒకటి, అప్పుడు రెండు, అప్పుడు రెండు ఇవ్వచ్చు. ఒక లంచ్ బాక్సులు కట్టినప్పుడు కూడా పిల్లలకి ఒక స్వీట్ కింద అలా పెట్టేసి ఇవ్వచ్చు. అయితే నేనైతే ఎప్పుడూ తేనెతో చేస్తాను, మీరు చూస్తున్నారు కదా మన వీడియోస్లో. ఈరోజైతే బ్రౌన్ షుగర్ వేస్తున్నాను చూడండి. తేనె వేడి చేయకూడదని చాలా కామెంట్లు వచ్చినాయి నాకు కూడా, అది వేడి చేస్తే మంచిది కాదని. అలా కాదు అనుకున్నప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చండి. ఇలా బ్రౌన్ షుగర్ వేసాను. మామూలుగా మనం పంచదార వేసి ఇలా సిరప్ చేస్తాం కదా, ఆ ప్లేస్లో బ్రౌన్ షుగర్ వేసి నేనైతే పెద్దవి కాకుండా ఇలా చిన్న చిన్న గులాబ్ జాములు చేస్తున్నాను. ఇవైతే చూడడానికి బాగున్నాయి, తినడానికి కూడా టేస్ట్ కూడా బాగుంది.
మనం కూడా 1-2 తినొచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా 1-2 తిన్నా అంతేం కాదు. పెద్దవి చేసుకుంటే మనం కూడా తినేస్తాము, అది క్వాంటిటీ మనకు ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇదిగోండి, the Indus వ్యాలీలో తీసుకున్న ఈ కడాయి అయితే నాకు చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఇండస్ వ్యాలీలో అయితే పర్చేస్ చేయండి. చక్కగా నేను చూడండి పిండి వంటలకే కానీ అన్నిటికి వాడుతున్నాను. ఇదిగోండి, ఇంకా బ్రౌన్ షుగర్ సిరప్లు అయితే అవి వేసేసాను. ఈ ఇలాచీలు అయితే యాలకులు అయితే నాకు ఒక తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. వాళ్ళు కేరళ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నారు. తెచ్చుకుంటే నాకైతే అప్పుడప్పుడే పంపిస్తారండి. చూడండి, ఇలా ఫ్రెష్గాను చాలా గ్రీన్ కలర్లో ఉన్నాయి. నేనైతే ఇది యాలకుల పొడి అదైతే ఒక్కసారి కొద్దిగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం పరమాన్నం పాయసం ఏదైనా స్వీట్ చేసుకున్నా కొద్దిగా ఒక స్పూన్తో వేసుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు ఇలా దంచి వేసుకున్నాం అనుకోండి, ఆ పిల్లల తొక్కలు ఇలా ఏరి పడేస్తారు. అలా కాకుండా ఇలా మెత్తగా ఇలా పౌడర్లా చేసేసామనుకోండి, ఎంత మంచి సువాసన, చాలా బాగుంది. అయితే మనకి ఎంత కావాలో అంతే చూసి వేసుకోవచ్చు, చాలా రోజులు వస్తుందండి. ఇదిగోండి, చాలా గ్రీన్ కలర్లో ఉంది. ఒక సీసాలో మనం ఇలా పోసి వేసేసుకొని ఇలా చక్కగా మూత అది టైట్గా పెట్టేసుకున్నామంటే చాలా రోజులు యూజ్ చేయొచ్చు అది. నేనైతే ముందు సిరప్లోనే వేయాల్సింది, అప్పటికి ఇంకా అది మిక్సీ చేయలేదు, అందుకనే లాస్ట్లో కొద్దిగా అయితే చల్లాను. చూడండి, అది మనం బ్రౌన్ సిరప్ వేసాం కదా, అదంతా పీల్చేసుకుంది, ఇంకా ఎక్కడా లేదు. అందుకనే కొద్దిగా పైన మొత్తం అయిపోయినాక కొంచెం హనీని వేస్తున్నాను. మనకి ఆ తీపి సరిపోదు అనుకున్నప్పుడు కొద్దిగా పైన ఇలా తేనె వేసుకుంటే మనకు ఆ తీపి సరిపోతుంది. ఎంత కావాలో అంత చూసి వేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక 2 కుంకుమ రెబ్బలు వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట టేస్ట్ తినేటప్పుడు. ఇదిగోండి, 2 బాదం పప్పులు, 2 పిస్తా పప్పులు సన్నగా కట్ చేసి ఇలా పైన చల్లుకున్నామంటే ఏంటంటే పిల్లలకి మనం పంచదార మామూలుగా గులాబ్ జామ్ చేస్తే చూడండి, నేను కూడా ఇదివరకు ఎక్కువ పంచదారలో ఇలా గులాబ్ జాములు వేసేసేదాన్ని. పిల్లలకి తరచూ వచ్చే జలుబు, నిమ్ము, గొంతు నొప్పి, దగ్గులు ఇలాంటివన్నీ ఆ పంచదార వల్లే. వీలైనంత వరకు పంచదార తగ్గించేసుకోండి. అలా ఇలా తేనెతో చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను చూపించిన టెక్నిక్ అయితే బాగుంది కదా, మీరు కూడా ఈసారి అలా ట్రై చేసి చూడండి. నేనైతే బ్రౌన్ రైస్ మరపట్టించింది ఉందండి, ఇదైతే ఎక్కువ రోజులు ఉండదు, అందుకనే మొన్న కొద్దిగా చేశాను కారపూస. ఈరోజు అయితే ఇంకా కొద్దిగా చక్రాల్లా చేద్దామని ఒక కప్పు బ్రౌన్ రైస్ పిండి వేసుకున్నాను. 2 కప్పులు అయితే శనగపిండి వేసాను. ఈ శనగపిండి ప్లేస్లో మనం మినప్పిండి కూడా వేసుకోవచ్చండి. ఇంకా నాకు అదంతా మిక్సీ పట్టి ఇప్పటికే చాలా పొద్దున్నుంచి పని ఎక్కువ అయ్యి ఇంకా ఓపిక లేదు, అందుకనే శనగపిండి వేసేస్తున్నాను. ఒక 3 స్పూన్లు నెయ్యి వేసేసుకుంటే అది బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ నెయ్యి, 3 స్పూన్లు నువ్వులండి, మర్చిపోయాను.
నువ్వులు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఈ జంతికలు కానీ చక్రాలు ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇదిగోండి కొత్తగా చేసుకునే వాళ్ళకి కానీ మా పాపకైతే చూపిస్తున్నాను, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చని. ఇదిగోండి మా పిల్లలు చిన్నప్పటి నుంచి అయితే నేనైతే పనంతా అయిపోయినాక ఇలాంటి వంటలన్నీ చేసేదాన్నండి, చాలా చేసేదాన్ని. మా పాప అంటుంది చిన్నప్పుడు అన్నీ చేసేదాన్ని అమ్మ, ఇప్పుడు ఎందుకు చేయట్లేదని. పిల్లలు ముగ్గురు పడుకున్నాకైనా సరే మొదలు పెట్టుకునేదాన్ని. గవ్వలని, ఇలా పప్పు చెక్కని, సున్నుండలని చాలా రకాలు చేసేదాన్నండి. ఇప్పుడైతే ఏంటో మరి వయసు పెరిగి ఓపిక తగ్గుతుంది. ఇదివరకు చేసిన అన్ని పనులు అయితే మనం కూడా చేయలేకపోతున్నాం. కాకపోతే చాలా వరకు నేనైతే అసలు బయట మేము స్నాక్స్ అలాంటివి కొనం. నేను ఏదో టైం చూసుకుని ఏదో ఒకటి కొద్ది కొద్దిగా పిల్లలకి ఇలా చేసి పెట్టేదాన్ని. అయితే శారీ కాస్ట్ అడిగారండి, నేనైతే చెప్పడం మర్చిపోయాను. అది కలంకారీ ప్రింట్స్ వచ్చిందండి, కంచిపట్టు శారీ అది. అందుకనే దాని రేటు 13,000. మీరు ఒక్కళ్ళు కూడా నాకు ఎవరు కరెక్ట్ రేటు చెప్పలేదు. అదైతే పళ్ళు కూడా పైతని పళ్ళు వచ్చింది, అందుకని దాని కాస్ట్ కొంచెం ఎక్కువే ఉందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.